హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful kitchen tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి హాట్ బాక్స్ అండి. హాట్ బాక్స్ మనం రోజు యూస్ చేస్తూ ఉంటాం కదండి. అలా రోజు యూస్ చేసుకోవడం వల్ల మనకి హాట్ బాక్స్ ఒక తర స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక అగ్గుపుల్లనైతే గీసి ఆర్పేసుకున్న తర్వాత హాట్ బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసేసి ఒకసారి వాష్ చేసుకొని మనం యూస్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే వర్షాకాలం కదండి. ఈ వర్షాకాలంలో మనకి బుక్స్ అయితే తేమ తేమగా ఉండి అదొక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా కొద్ది కొద్దిగా పౌడర్ అయితే వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఏమైనా తేమ ఉన్నా కూడా ఈ పౌడర్ పీల్చుకునేస్తుంది అనమాట. నేనైతే ఫాన్స్ పౌడర్ వేస్తున్నానండి. మీరు ఏ పౌడర్ యూస్ చేస్తారో ఆ పౌడర్ని ఈ విధంగా వేసి పెట్టుకున్నారనుకోండి, తేమ అయితే చక్కగా పీల్చుకుంటుంది. ఈ విధంగా వేసుకొని పెట్టుకోవడం వల్ల ఈ బుక్ నుండి మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిక్సీ అండి. మిక్సీని మనం రోజు యూస్ చేస్తూ ఉంటాం కదండి. ధూళంతా ఈ విధంగా ఓపెన్గా పెట్టేస్తామనుకోండి, ధూళంతా పడుతూ ఉంటుంది, గలీజ్గా అయిపోతూ ఉంటుంది అనమాట. మిక్సీని మనం రోజు క్లీన్ చేసుకోవాలంటే అయ్యలేదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా పిల్లలది ఏదైనా టీషర్ట్ కానివ్వండి, లేదు అంటే చిన్న సైజులో ఉన్న ఫ్రాక్ అయినా తీసేసుకొని ఉల్టా చేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ని అయితే వేసేసుకోవాలన్నమాట. రబ్బర్ బ్యాండ్ని వేసుకున్న తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్సీకి అయితే వేసేసుకున్నాం అనుకోండి, మనం రోజు క్లీన్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఈ విధంగా వేసేసి పెట్టుకున్నాం అనుకోండి, మిక్సీ గలీజ్ చేయలేదండి, నీట్గా ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బకెట్లో కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని అందులో రెండు స్పూన్ల దాకా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే కాటన్ దుప్పట్టా అయితే తీసుకున్నానండి. మనకి ఇలా కాటన్ దుప్పటాసు కొన్ని దుప్పటాస్ అయితే రఫ్గా ఉంటాయన్నమాట. ఇలాంటి దుప్పటాసు, కర్చీప్స్ కొన్ని రఫ్గా ఉంటాయి కదండి.
అలా.
రఫ్గా ఉన్న క్లాత్స్ని కొద్దిసేపు ఉప్పు నీళ్ళలో నానపెట్టుకొని ఆ తర్వాత నీళ్ళంతా పిండేసి మనం ఆరపెట్టుకున్నామనుకోండి, మనకి రఫ్గా ఉన్న క్లాత్ బాగా సాఫ్ట్గా వస్తుంది. కలర్ పోయే బట్టలు ఏవైనా ఉన్నాయనుకోండి, కలర్ కూడా పోవన్నమాట. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు ఉప్పు నీళ్ళలో పెట్టేసుకొని నీళ్ళంతా గట్టిగా పిండేసి మనము ఆరపెట్టుకున్నామనుకోండి, క్లాత్స్ అయితే బాగా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే వర్షాకాలం కదండి. ఈ వర్షాకాలంలో మనం ఆనియన్స్ని ఎలా పెట్టుకున్నా కూడా మొలకలు రావడము, కుళ్ళిపోవడము అలా జరుగుతూ ఉంటుంది కదండి. ఫస్ట్గా మనం ఆనియన్స్ని స్టోర్ చేసుకుని బుట్టి లోపల న్యూస్ పేపర్ని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ని వేసేసుకొని కొద్ది కొద్దిగా న్యూస్ పేపర్ని తీసేసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని మూడు నాలుగు ఉండల్ని ఈ విధంగా ఆనియన్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా తేమ ఏమైనా ఉన్నా కూడా మనకి న్యూస్ పేపర్ పీల్చుకుంటుంది అనమాట. మనకి వర్షాకాలంలో తేమ తేమగా ఉన్నట్టు ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
ఆనియన్స్ మొలకలు రావడము, కుళ్ళిపోవడము అలా ఏమీ లేకుండా మనకు ఆనియన్స్ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మూడు నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. ఈ నిమ్మకాయల్ని ఈ విధంగా సగానికి కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మూడు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ని ఈ విధంగా కొలిచే తీసుకోవాలండి. మనకి వాటర్ ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం గోరువెచ్చగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు వంట సోడా వేసుకోవాలి. మనం వంటల్లో యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆ వంట సోడాని వేసేసుకొని బాగా కరిగేటట్టు ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఈ నిమ్మ పండ్లని ఈ విధంగా రసం అంతా బాగా పిండుకోవాలన్నమాట. ఈ విధంగా నిమ్మరసం వేసుకున్న తర్వాత విమ్ లిక్విడ్ రెండు స్పూన్ల దాకా వేసుకోవాలి. వేసేసుకొని ఇవన్నీ కలిసేటట్టు ఈ విధంగా బొరుగు వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో, లేదంటే నార్మల్ బాటిల్లోనే ఈ విధంగా వేసుకొని పెట్టుకోవచ్చు. చూడండి, నాకైతే ఇంత లిక్విడ్ అయితే అయిందండి. ఇలాంటి బాటిల్స్ అందరి ఇళ్ళలోనే ఉంటాయి కదండి. ఇలాంటి బాటిల్స్కి మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా మనం ఒక నెల రోజుల పాటు యూస్ చేసుకోవచ్చు అనమాట. మనము లిక్విడ్ని తెచ్చి యూస్ చేసుకోవాలంటే అయ్యలేదు కాబట్టి ఈ విధంగా ఇంట్లోనే లిక్విడ్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, మనం ఒక్కొక్కసారి నిమ్మకాయలు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి, దాంట్లో పాడైపోయిన నిమ్మకాయలైనా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. నిమ్మకాయలు మచ్చలు పడిన తర్వాత వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి, అలా పడేయకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఒక ప్లేట్ని కూడా ఇప్పుడు వాష్ చేసి చూపిస్తున్నాను. ఎలాంటి జిడ్డు మరకలు ఏ ఉన్నా కూడా మనకి ఈజీగా వదిలిపోతాయి అన్నమాట. పండుగల టైంలో పైన ఉన్న పాత్రలన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే లిక్విడ్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకు చాలా ఈజీగా ఉంటుంది. మనమేం ఎక్కువ కష్టపడి రుద్దాల్సిన అవసరం కూడా లేదండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.